హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయ్యప్ప సాంగ్స్ పాడబోతున్నా. అయ్యప్ప సాంగు. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను జ్యోతి రూపాన వరాల తండ్రి అయ్యప్ప. వచ్చెను జ్యోతి రూపాన వరాల తండ్రి అయ్యప్ప. స్వామి శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం శరణం అయ్యప్ప. కాళ్లకు గజ్జెలు కట్టుకొని, పట్టు పంచెలు కట్టుకొని, కంఠాన మణిహారమేసుకొని కదిలిండన్నే మణికంఠుడు. కాళ్లకు గజ్జెలు కట్టుకొని, పట్టు పంచెలు పట్టుకొని, కంఠాన మణిహారమేసుకొని కదిలిండయ్యా మణికంఠుడు. స్వామి శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం శరణం అయ్యప్ప. శ్రీశైల మల్లన్న కొడుకంట, తిరుమల వెంకన్న తనయుడంట, లాల పోసెను గౌరమ్మ, ఊయలలూగెను లక్ష్మమ్మ. శ్రీశైల మల్లన్న కొడుకంట, తిరుమల ఎంకన్న తనయుడంట, లాల పోసెను గౌరమ్మ, ఊయలలూగెను లక్ష్మమ్మ. స్వామి శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం శరణం అయ్యప్ప. విల్లు బాణం పట్టుకొని పులిపైన బాలుడు వస్తుంటే, విల్లు బాణం పట్టుకొని పులిపైన బాలుడు వస్తుంటే, కొమ్మ మీద కోవిలమ్మ ఆడెనట, పురువిప్పి నెమలమ్మ ఆడెనట. కొమ్మ మీద కోయిలమ్మ ఆడెనట, పురివిప్పి నెమలమ్మ ఆడెనట. స్వామి శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం శరణం అయ్యప్ప. కమ్మని పాటలు పాడంగా, కత్తి గంట గద స్వామి ఆడంగా. కమ్మని పాటలు పాడంగా, కత్తి గద గంట సాములాడంగా, గురుస్వామి దీవెనలు పొందంగా, ఆ శబరి కొండకు వెళ్ళంగా. స్వామి శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం శరణం అయ్యప్ప. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను జ్యోతి రూపాన వరాల తండ్రి అయ్యప్ప. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.